వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి లీలామృతం నేడు ఇరవై మూడవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. ఇరవై రెండవ అధ్యాయ పరంగా మనం దైవం మానుష రూపేణ అనే అంశం రీత్యా సద్గురుని యొక్క దినచర్య, వారికి కొందరు సన్నిహిత భక్తులతో సాంగత్యం, ఇలాంటివన్నీ కూడా తెలుసుకున్నాం. తర్వాత నేడు మనం సమాధానమిచ్చే సమాధి అనే అంశం రీత్యా అనేకానేకమైనటువంటి మహిమలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. జీవన్ముక్తులు ప్రళయంలో కూడా నశించరని భగవద్గీత, యోగ వాసిష్టము చెబుతున్నాయి. ఇక పూర్ణ దత్తావతారమైన బాబాకు జీవులను ఉద్ధరించడమే అవతార కార్యం కనుక ఆయన లీల మహాసమాధికి ముందులాగానే నేడు కూడా కొనసాగుతోంది. అంతవరకు భక్తులతో ఆయనకు గల అనుబంధం అలాగే కొనసాగుతుంది. కాకా మహాజనికి నవంబర్ పదమూడు పంతొమ్మిది వందల పద్దెనిమిదిన స్వప్నంలో సాయి కనిపించి, నేను సమాధి చెంది నెల అయింది, మాసిక పూజ చేయి అన్నారు. అతను నిద్రలేచి చూస్తే ఆ మాట అక్షరాల నిజమైంది. ఆ రోజు అతడు సాయిని పూజించి కాకా దీక్షిత్ ప్రధాన్ హేమాడ్ పంతులకు భోజనం పెట్టాడు. అలానే నాగేష్ అనే భక్తుడు సమాధి ప్రక్క గదిలో నిద్రించేవాడు. అప్పుడప్పుడు అతనికి తోటివారికి సమాధి నుండి రకరకాల సంగీతం వినిపిస్తుండేది. అంతటితో వారు ఆ గదిలో నిద్రించడం మానేశారు. కేకే ప్రధాన్కు అనేక సార్లు గురుస్థానంలో సాయి భౌతికంగా దర్శనమిచ్చారు. ఒకప్పుడు తాత్యా తీవ్రమైన ఉబ్బసంతో బాధపడ్డాడు. వైద్యుడు మందిచ్చి దానిని అంజీర్ పండ్ల రసంతో తీసుకోమన్నాడు. అది ఆ పండ్లు దొరికే ఋతువు కాదు. ఒకరోజు ఆరతయ్యాక అతడింటికి వస్తూ ఇప్పుడు బాబా నన్ను పట్టించుకోవడం లేదా? ఇప్పుడు ఆ పండ్లు దొరకవే, ఏం చేయాలి అనుకున్నాడు. ఆశ్చర్యం! తలుపు తెరిచేసరికి పూజలో బాబా పటం వద్ద అప్పుడే కోసిన అంజీరాలు పద్నాలుగు ఉన్నాయి. ఒక చైత్రమాసంలో దాసగణు షిరిడీలో పదిహేడు రోజులు హరికథ చెప్పాడు. ఒకరోజు బాబా పాదాల నుండి గంగా యమునా జలాలు వచ్చిన లీల విని కొందరు భక్తులు నమ్మలేదు. చిత్రం! నాటి నుండి కొన్ని రోజులు సమాధి పడమర అంచున నీరు సన్నని ధారలా కారింది. అదెక్కడి నుండి వస్తున్నదో ఎవరికీ తెలియలేదు. సాయి దేహంతో ఉన్నప్పుడు అతి చనువు వలన వారిని చాలినంత భక్తి శ్రద్ధలతో పూజించలేకపోయానని శ్యామ పరితపించాడు. ఆయన ప్రసాదించిన ఊదీ పొట్లం ప్రాణప్రదంగా పూజలో పెట్టుకున్నాడు. అతను బొంబాయి వెళ్ళినప్పుడు ఒక రాత్రి బాబా కలలో కనిపించి, నేనిచ్చిన ఊదీ పొట్లం రోడ్డు ప్రక్కన చెత్తకుండీలో ఉన్నది, త్వరగా వెళ్ళు అని హెచ్చరించారు. శ్యామ ఇల్లు చేరి చూస్తే పూజలో ఆ పొట్లం లేదు. ఇల్లు సర్దటంతో దానినెవరో తీశారు. ఇంటి ప్రక్కనున్న చెత్తకుండీలో చూస్తే పొట్లం దొరికింది. పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి షిరిడీ వచ్చే భక్తుల సంఖ్య పెరగజొచ్చింది. వారి కోసం వసతి గృహాలు నిర్మించడానికి సంస్థానం వారు గురుస్థానం దగ్గర భూమిని కొనదలిచారు గాని కేశవనారాయణ కులకర్ణి అనువారు అది అమ్మనన్నారు. వారు సాయికి మొరపెట్టుకోగా తరువాత గురువారం రోజు రాత్రి కులకర్ణికి కలలో బాబా కనిపించి, నిజానికి ఆ భూమి నాది, అది నీవు సంస్థానానికి వెంటనే అమ్ము, నీకు మూడింతలు లాభం వస్తుంది అన్నారు. వెంటనే అతడు సంస్థానానికే అమ్మాడు. ఆ పైకంతో అతను గ్రామంలో వేరొక స్థలం కొనాలని చూస్తే ఆ ఆసామి అమ్మనన్నాడు. ఆ ఆసామికి కూడా బాబా కలలో కనిపించి ఆ స్థలం అతనికి అమ్మమని చెప్పారు. ఆ వ్యవహారం వలన అతనికి మూడు రెట్లు లాభం వచ్చింది. డాక్టర్ రుస్తుంజీ పంతొమ్మిది వందల ముప్పైలో నిమోనియా వచ్చి బొంబాయిలోని పార్సీ జనరల్ ఆసుపత్రిలో స్పృహ లేకుండా పడి ఉన్నాడు. ఆ మైకంలో అతనికి ఒక ఫకీరు కనిపించి, నేనెవరో తర్వాత నీకే తెలుస్తుంది అని ఒకసారి అతని మంచం చుట్టూ తిరిగి అదృశ్యులయ్యారు. తర్వాత డాక్టర్లు అతనిని పరీక్షించి అతడు ఆరోగ్యంగా ఉండటం చూచి విస్తుపోయారు. తనను కాపాడిన ఫకీరెవరా అని అతను ఆలోచిస్తుండేవాడు. ఒకసారి బస్సులో సాటి ప్రయాణికుని దగ్గర ఒక పుస్తకంలో బాబా పటం చూచాడు. తనను కాపాడినది ఆయనేనని గుర్తించి వారి చరిత్ర పారాయణ, పూజ ప్రారంభించాడు. అతనిని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సాయి సంస్థానం వారు షిరిడీలోని ఆసుపత్రిలో నియమించారు. ఒకప్పుడు ఇతని భార్యకు కళ్ళ జబ్బు వచ్చింది. ఆమె రోజు సాయి సమాధికి ప్రదక్షిణం చేసి తనకు వ్యాధి తగ్గితే సాయిబాబా పల్లకీకి స్వయంగా గుడ్డకుట్టి సమర్పిస్తానని మొక్కుకున్నది. డాక్టర్లు ఆ వ్యాధికి మందు లేదని నిర్ణయించినా ఆమె వ్యాధి ఒక సంవత్సరంలోగా తగ్గిపోయింది. ఆమె తన మొక్కు చెల్లించుకున్నది. భయంకరమైన క్షయవ్యాధితో బాధపడుతున్న శివశంకర్ దీక్షిత్కు ఒక రాత్రి కలలో ఎవరో ముస్లిం మహాత్ముని పటం కనిపించింది. అతను నమస్కరిస్తూ ఉండగా స్వప్నంలోనే ఒక ఫకీరు అతని నొసట ఊది పెట్టి త్వరగా రోగం తగ్గుతుందని చెప్పాడు. మొదట ఆ స్వప్నాన్ని అతను పట్టించుకోలేదు. కానీ నాటి నుండి ఏ మందు లేకుండానే వ్యాధి తగ్గిపోయింది. ఆ సంగతి విని ఆ ఫకీరు సాయి అయి ఉండొచ్చునని ఒక మిత్రుడు చెప్పాడు. నాలుగు రోజుల తరువాత పిల్లలు ఆడుకుంటూ ఒక కాగితం అతని ముందు పడవేసి వెళ్ళారు. అందులో సాయి సమాధి చిత్రము, దానిపై ఒక సాయి పటము ఉన్నాయి. తనకు స్వప్న దర్శనమిచ్చినది వారేనని గుర్తించి అతను షిరిడీ వెళ్ళాడు. కానీ అక్కడ సమాధి మీద చిత్రపటానికి బదులు పాలరాతి విగ్రహమున్నది. భక్తులను విచారించగా పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు అక్కడ చిత్రపటమే ఉండేదని, ఆ సంవత్సరమే విగ్రహం ప్రతిష్ఠించారని చెప్పి ఆ ఫోటోను చూపారు. చిత్తూరు జిల్లాలోని ఒక గ్రామంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మొహరం పండగ నాడు ముస్లింలందరూ చేరారు. మౌల్వీ కూడా సిద్ధమయ్యాడు. కానీ పీరు ఎత్తవలసిన భక్తుడు రాలేదు. అప్పుడు అక్కడున్న కె తిరువెంగళంను పీరు ఎత్తమన్నారు. అతని నడుముకు పీరు కొయ్య కట్టి ఆ గుడ్డతో అతని ముఖం కప్పారు. వెంటనే అతనికి బాహ్య స్మృతి తప్పింది. నాకొక్కసారిగా మెరుపుల కాంతి కనపడింది. ఎక్కడా చిన్న రాయి గాని గడ్డిపోచగాని లేని బ్రహ్మాండమైన మైదానం అన్ని వైపులా కనిపించింది. చిన్న పిల్లవానిలా ఉన్న నా వైపు చేతులు చాపుతూ దూరంలో ఒక ముసలాయన కనిపించారు. ఇంతలో ఎవరో నన్ను కదిలించడంతో నాకు మెలకువ వచ్చింది. అప్పటి నుండి భక్తి గీతాలు, భగవద్గీత విన్నా, వెంకటేశ్వరుని చూచినా శరీరమంతా వణికి కన్నీరు కారుతుంది. ఒకసారి సాయి పటం కొన్నాను. ఎందుకోగాని ఆ మూర్తి నాకెంతో పరిచయంగా ఉన్నది. ఒకరోజు రేడియోలో భక్తి గీతము, నామావళి వినేసరికి నాకు బాహ్య స్మృతి తప్పి అలనాడు పీరునెత్తినప్పటి దర్శనమే అయింది. అప్పుడు నాకు దర్శనమిచ్చిన మహనీయుడు సాయిబాబా అని గుర్తించగలిగాను అని వ్రాస్తున్నాడు ఆ ధన్యజీవి. నెల్లూరులో డాక్టర్ రాజగోపాలాచారికి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఒకరోజు కలలో ఒక ఫకీరు కనిపించారు. ఆయన మోకాళ్ల వరకు పుండ్లు ఉన్నాయి. మరురోజు గోడకున్న పటాల మధ్యనున్న బాబా పటంపై వారి దృష్టి పడింది. అందులో బాబాకు మోకాళ్ల వరకు చెదలు పట్టి ఉన్నాయి. సాయికి వారి పటానికి భేదం లేదని డాక్టర్ గుర్తించాడు. నాటి నుండి వారింట సాయి భజన పూజ ప్రారంభించారు. కొంతకాలానికి నెల్లూరులో చక్కని సాయి మందిరం వెలిసింది. బీబీ దూబే పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రమాదకరమైన ఉదరరోగంతో చాలా కాలం బాధపడ్డాడు. వైద్యులు కూడా ఆశ వదలడంతో శ్రీకృష్ణుని ధ్యానిస్తున్నాడు. నాటి తెల్లవారుజామున కలలో కఫ్ని తలకు గుడ్డ ధరించిన ఒక మహనీయుడు కనిపించారు. వెంటనే అతడు ఆహా, ఈయనే నా గురువు అని కేక పెట్టాడు. ఆ కేకకు అతనికే మెళకువ వచ్చింది. అయినా ఆ సంగతి అతనెవ్వరికీ చెప్పలేదు. సంవత్సరాలు దొర్లిపోతున్న ఆ మహనీయుడు మరపురాలేదు. ఆయన గురించి ఏమైనా తెలుస్తుందేమోనని ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలు, పత్రికలు చదువుతూ ఉండేవాడు. అతనికి పంతొమ్మిది వందల డెబ్భైలో హోషంగాబాద్ బదిలీ అయింది. అక్కడ అతడక్కడ ఒక షాపులో ఆ మహనీయుని పటం చూచి విచారిస్తే ఆయన షిరిడీ సాయిబాబా అని మాత్రమే చెప్పగలిగారు. తరువాత పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఉద్యోగరీత్యా పిపారియాకు వెళ్ళినప్పుడు అతని మిత్రుడు తన ఇంట్లో సాయి పటం చూపి ఆయన లీలలు వివరించారు. తరువాత అతడు పంతొమ్మిది వందల డెబ్భై మూడులో షిరిడీ వెళ్ళి అప్పటి నుండి సాయిని కొలుచుకుంటున్నాడు. శ్రీమతి సుశీలమ్మ గారికి చాలా కాలం బిడ్డలు లేకుంటే సాయిని పూజించుకోమని ఆమె అన్నగారు ఒక పటమిచ్చారు. కొద్ది కాలానికి అబ్బాయి జన్మిస్తే సాయిబాబా అని పేరు పెట్టారు. ఒకసారి ఆమెకు తీవ్రంగా విరేచనాలై ఎన్ని మందులిచ్చినా తగ్గలేదు. ఆమె ఇరవై ఒకటవ రోజు తెల్లవారుజామున బయటకు వెళ్ళలేక మంచం ప్రక్కనే కూర్చుంది. సాయి గదిలో ప్రవేశించి ఆ గూట్లో తాయెత్తుంచాను, కట్టుకో, బాధ తగ్గుతుంది, మూడవ రోజు దాన్ని పారవేయి అని చెప్పి వెళ్ళిపోయారు. ఏ గూట్లో బాబా అని కేకలేస్తే అందరూ ఆమెకు భ్రమ కలిగిందనుకున్నారు. కానీ గూట్లో చూస్తే తాయెత్తు ఉన్నది. అది కట్టగానే విరేచనాలు ఆగిపోయాయి. తరువాత ఆమె భర్త పిళ్ళే గారు కొద్ది కాలానికి రిటైర్ అవుతారనగా వారి అబ్బాయి ఎంఎస్సి పాస్ అయి తుమ్మలగుంటలో బంధువులింట ఉండి ఉద్యోగ ప్రయత్నాలు చేశాడు. కొంతకాలానికి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఇంటర్వ్యూ వచ్చింది. సిఫార్సు లేకుంటే వెళ్ళి ప్రయోజనం లేదని తెలిసినా తల్లి ప్రోద్బలం మీద హాజరయ్యాడు. ఆగస్టు ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఆరున సుశీలమ్మకు సాయి స్వప్న దర్శనమిచ్చి, నీ బిడ్డ కాగితాలు తుమ్మలగుంట వచ్చాయి, తెప్పించుకుని ఉద్యోగంలో చేరమను అని రెండు మూడు సార్లు చెప్పారు. తుమ్మలగుంట బంధువులు అప్పుడు కాళహస్తిలో ఉన్నారు. వాళ్లకు పిళ్ళే ఉత్తరం రాస్తే ఆ కాగితాలు తుమ్మలగుంట చేరాయని, వెంటనే అతడు ఉద్యోగంలో చేరాలని టెలిగ్రామ్ వచ్చింది. అతడలా చేయడంతో పిళ్ళే రిటైర్ అయ్యే ముందు ఆ కుటుంబానికి ఒక ఆధారం ఏర్పడింది. మరికొంతకాలానికి సుశీలమ్మ గారికి దృష్టి మందగించింది. ఆమె బాధపడుతూ ఉంటే శ్రీ సాయి స్వప్నంలో కనిపించి, కర్మానుభవం తప్పదు, ఈ జన్మలో అనుభవిస్తావో మరు జన్మలో అనుభవిస్తావో చెప్పు అన్నారు. ఆమె చెప్పే లోపలే మెలకువ వచ్చింది. తరువాత ఆమె వేరే బాధల్లో ఉన్నప్పుడు సాయి కలలో కనిపించి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అన్న శ్లోకం జపించమన్నారు. మార్చి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆమె కన్ను ఆపరేషన్ చేయించుకుని ఇంటికొచ్చాక రాత్రి మేడ మీద నిద్రపోతూ ఉంటే ఒక గబ్బిలం కన్ను పీకింది. మరురోజు డాక్టర్కు చూపిస్తే కన్ను రాదని చెప్పి ఇంటికి పొమ్మన్నారు. ఆమె బ్రతిమలాడితే నాలుగు రోజులు ఆసుపత్రిలో ఉంచారు. చివరి రోజు సాయి చివరి రోజు రాత్రి కలలో సాయి ఆమెకు కట్టు విప్పి తీర్థమిచ్చారు. పై శ్లోకమే చెప్పించి, ఇప్పుడు కనిపిస్తున్నదా అన్నారు. కనిపిస్తున్నది గాని ఈ కర్మ మరుజన్మలో అనుభవించాలన్నారే అని బాధపడింది. నీకు దృష్టి ఇచ్చినా ఇవ్వకున్నా గొడవేనే అని కేకలేసి గుడ్డివారికి అన్నం పెట్టి చేతనైన సహాయం చెయ్యి, దేవునికి పది టెంకాయలు కొట్టు, ఆ కర్మ తొలగుతుంది అన్నారు. తెల్లవారి కట్టు విప్పేసరికి ఆమెకు కళ్ళు కనిపిస్తున్నాయి. అది బాబా లీలే అన్నారు డాక్టర్లు. అంటే ఆమెకు సంతానము, ఆరోగ్యము, జీవనోపాధి, కర్మ నివృత్తి ప్రసాదించారు శ్రీ సాయి. పోలీస్ ఆఫీసర్గా రిటైర్ అయిన బి ఉమామహేశ్వరరావు గారికి పంతొమ్మిది వందల అరవై నుంచి గుండె జబ్బు, తరచుగా గుండె నొప్పితో రెండు మూడు రోజులు స్పృహ లేకుండా ఉండేవారు. వైద్యులు ఆపరేషన్ చేయాలన్నారు గాని ఆయన ఇష్టపడలేదు. బంధువుల ప్రోద్బలంతో పంతొమ్మిది వందల ఎనభైలో షిరిడీ దర్శించి అక్కడొక చిత్రమైన అనుభూతి పొంది నాటి నుంచి సాయిని ప్రార్థిస్తున్నారు. సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన గుండె నొప్పితో స్పృహ కోల్పోయారు. నాడి నలభైకి పడిపోయింది. మూడవ రోజు తెల్లవారుజామున మూడు గంటలకు స్వప్నంలో ఒక ఫకీరు వారి నుదుట ఊది పెట్టి బాధ తగ్గుతుందని చెప్పారు. ఆయన వెంటనే భార్యను లేపి తన స్వప్నం చెప్పారు. ఆయన నొసట విభూది ఉన్నది. తరువాత ఆయనకు గుండె నొప్పి రాలేదు.
నవంబర్ పదహారు పంతొమ్మిది వందల ఎనభై మూడు రాత్రి ఆయన సాయిని ధ్యానిస్తూ ఉండగా ఆ పటం నుండి చిత్రమైన కాంతి వారి గుండె మీద పడి శరీరంలో కరెంటు ప్రవహించినట్లు అయింది. వారి ఎడమరొమ్ము చుట్టూ వలయంలా చర్మం కాలినట్లు మచ్చ ఉన్నది. అప్పటి నుంచి ఆయన ఆరోగ్యంగా ఉన్నారు. నవంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగున ఆయనకు బాబా కలలో కనిపించి, రేపు నీకు గండమున్నది, బంధువులను పిలిపించుకో, నేనున్నాను, భయం లేదు అన్నారు. ఉదయమే అందరూ సిద్ధంగా ఉన్నారు. ప్రొద్దునే ఆయన ధ్యానంలో కూర్చున్నప్పుడు పడిపోయారు. హాస్పిటల్కు తీసుకుపోతే ఆయన దక్కేది కష్టమన్నారు. వారి శ్రీమతి బాబాను ప్రార్థించాక ఆయన కోలుకున్నారు. అప్పటి నుండి సాయి సేవ చేస్తున్నారు. దశరథ రామయ్య కలిచేడు ఇలా వ్రాశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఒకనాటి రాత్రి మా ఇంటి ఎదుట రామమందిరంలో జరిగిన బాబా సత్సంగం నుండి మా అమ్మ ప్రసాదం తెచ్చి నాకిచ్చింది. నేనది తిని పడుకున్నాక బాబా కలలో కనిపించి తమకు గడ్డి సంపంగి మాల వేయమని అన్నారు. మరురోజు అది సమర్పించినప్పటి నుంచి ఆయన మమ్మల్ని కాపాడుతున్నారు. సుమారు ఇరవై రోజులకు నాకు గుండె నొప్పి వచ్చి నా గదిలో పడుకున్నాను. కలలో ఒక ఆజానుబాహుని పాదం మాత్రం నా పైనుంచి దాటుకుని పోతున్నది. నేను దానిని తాకి దండం పెట్టుకున్నాను. నా ప్రక్క మీదనున్న మూడు తమలపాకులు రెండు వక్కలు తినమన్న ఆదేశం వినిపిస్తే తిన్నాను. తెల్లవారేసరికి గుండె నొప్పి తగ్గిపోయింది. మరి ఒక నెలకు పొట్టవాపు, ఆయాసం వచ్చాయి. ఇంట్లో అందరూ అన్నాలు కూడా మాని నా మంచం చుట్టూ కూర్చున్నారు. నాకు కునుకు పట్టగానే కలలో శ్రీ సాయి దర్శనమిచ్చి ఆవాలు సైజు మాత్ర ఒకటి నోట్లో వేశారు. తెల్లవారేసరికి ఆరోగ్యంగా ఉన్నాను. మరోసారి ఇంజెక్షన్ వలన రియాక్షన్ వచ్చి ఒళ్ళంతా గొడ్డళ్లతో కొట్టినట్లు నొప్పి వచ్చింది. మళ్ళీ డాక్టర్ వద్దకు వెళ్ళలేక ఏడుస్తూ పడుకున్నాను. కునుకు పట్టగానే బాబా నా తల వద్ద కూర్చుని నా మాడుకు విభూది అద్దుతున్నారు. ఆ స్పర్శకు నాకు మెలకువ వచ్చింది. అప్పుడు రాత్రి మూడు గంటలయ్యింది. నాకు తలనొప్పి మచ్చుకు కూడా లేదు. తరువాత ఒకసారి బాబా స్వప్నంలో నాకో నామం చెప్పి దానిని జపించుకోమన్నారు. శ్రీమతి శేషారత్నం ఒంగోలు ఇలా రాస్తున్నారు. బాబా మందిరంలో జరిగే అన్నదానాలకు వంట చేస్తూ ఉండటంతో చిన్ననాటి నా బాబా భక్తి మళ్ళీ మేలుకొన్నది. ఒక గురువారం నాడు మాస్టర్ గారి వద్ద శ్రీ సాయి లీలామృతం తీసుకున్నాను. నాటి సాయంత్రం మగతగా పడుకున్నప్పుడు షిరిడీలోని మసీదు సమాధుల దర్శనమైంది. సమాధిపై గాలిలో బాబా కూర్చుని కనిపించారు. ఆయన నా వైపు బెత్తం చూపి తమ ఎదుట బాసిపట్టు వేసుకుని తలపై చీరకొంగు కప్పుకుని కూర్చోమన్నారు. అప్పుడు ఒక యోగముద్ర చూపి అరబ్బీలో ఒక మంత్రం చెప్పి దానిని జపించమన్నారు. మెళకువ వచ్చేసరికి ఆ మంత్రం మర్చిపోయాను. ఆ విషయం మాస్టర్ గారితో చెబితే ఆయన ఆ మంత్రం కాగితం మీద వ్రాసి ఇచ్చారు. మా ఆరేళ్ల పాప శ్రీ సాయి లీలామృతం అక్షరాలు గుణించుకుని చదవడంలో తప్పులు దొర్లుతూ ఉంటే బాబా కలలో కనిపించి సరిగా చదవకుంటే తంతానని బెదిరించారు. పాప భయపడి చదవడమే మానేసింది. మాస్టర్ గారితో చెబితే పాపకు ప్రసాదం ఇచ్చి ఈసారి సరిగా చదువు, బాబా కొట్టరులే అన్నారు. నాటి రాత్రి పాపకు మళ్లీ కలలో బాబా కనిపించి భయం లేదు చదువు అని ప్రేమగా చెప్పారుట. కె నవనీతం, వడమాలపేట ఇలా వ్రాస్తున్నది. నేను పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఎంఏ పాస్ అయి ఒక యోగ శిక్షణ శిబిరంలో శిక్షణ పొందుతూ ఉండగా ఒక సహపాఠి సులోచన చదువుతున్న శ్రీ సాయి లీలామృతం విని ఆ గ్రంథం తెప్పించి పారాయణ చేస్తున్నాను. ఒకరోజు ధ్యానంలో కాంతిమయ దేహంతో బాబా దర్శనమై చెప్పలేనంత సంతోషం కలిగింది. మరి ఒక రోజు నా మేనల్లుడు జబ్బు చేసి చనిపోయినట్లు నేను సాయిని స్మరించి తాకగానే అతను జీవించినట్లు కనిపించింది. అప్పుడు మా ఊళ్ళో అతనికి జబ్బు చేసి కొద్దిలో ప్రమాదం తప్పిందిట. ఒకప్పుడు ధ్యానంలో నా శరీరం పైకెగిరి దూరాన పడుతుండటం వలన ఒళ్ళు నొప్పులు, జ్వరము వచ్చాయి. అప్పుడు ఊది తీసుకుని బాబా సందేశం కోసం శ్రీ సాయి లీలామృతం తెరిచి చూస్తే ప్రధాన్తో అతని తల్లికి వచ్చిన పక్షవాతం గురించి సాయి నాలుగు రోజుల్లో తగ్గుతుంది అని చెబుతున్నారు. అందువలన నాకు ఎంత బాధగా ఉన్నా మందు వేసుకోలేదు. నాలుగవ రోజు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు నొప్పులు తగ్గేలా లేవు. నేను సులోచన బాబా గురించి, మాస్టర్ గారి గురించి పదకొండున్నర దాకా మాట్లాడుకుని పడుకున్నాం. నిద్ర పట్టిన ఐదు నిమిషాలలో నన్నెవరో బలంగా అదిమేసినట్లయి భయంతో బాబా అని కేక కూడా పెట్టలేకపోయాను. తెల్లవారేసరికి నొప్పులన్నీ తగ్గిపోయాయి. నాటి నుండి నా నోటి వెంట శివనామం బదులు సాయినామం దొర్లుతుండటం నాకే ఆశ్చర్యమనిపించింది. షిరిడీలో సమాధి మీద ఉన్న విగ్రహం చెక్కడానికి బొంబాయి నుండి తాలిం అనే శిల్పి వచ్చాడు. అనేక కోణాలలో తీసిన సాయి ఫోటోలే లేవు కనుక బాబాకు తీసిన ఫోటోలు చాలా కొద్ది. అవి కూడా వేరువేరు వయస్సులకు చెందినవి కనుక తాలిం ఎంత శ్రమించినా నమూనామూర్తి సంతృప్తికరంగా రాలేదు. చివరి ప్రయత్నంగా అతడు సాయిని ప్రార్థించినాడు. నాటి రాత్రి బాబా అతనికి కలలో కనిపించి, నన్ను మళ్ళీ చూడాలి అంటే సాధ్యం కాదు, జాగ్రత్తగా చూడు అన్నారు. అతడు సాయి చుట్టూ నెమ్మదిగా తిరుగుతూ ఆయన రూపాన్ని అన్ని వైపుల నుండి చూచాడు. తెల్లవారగానే ప్లాస్టర్తో చక్కని నమూనా మలచి దానిని బట్టి పాలరాతి విగ్రహం చెక్కాడు. అది శ్రీ సాయి శరణానంద పంతొమ్మిది వందల యాభై ఆరులో సమాధి మీద ప్రతిష్ఠించారు. అంటే అది సాయి ప్రత్యక్షంగా చేయించుకున్న మూర్తి అన్నమాట. సాయికి ఆయన విగ్రహానికి భేదం లేదు. శ్రీ దిలీప్ కుమార్ రాయ్ అను ప్రఖ్యాత సాధకుడు పూణేలో హరే కృష్ణ ఆశ్రమం స్థాపించాడు. వీరికొక మిత్రుడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఒక సాయి విగ్రహం ఇచ్చాడు. ఆయన దానిని ఆశ్రమం బయట ఉంచారు. నాటి రాత్రి సాయి ఆయనకు కలలో కనిపించి, నేను చలిలో వణికిపోతున్నాను, వెచ్చగా లోపల ఉంచు అన్నారు. ఆయన వెంటనే నిద్రలేచి మర్నాడే ఆ విగ్రహాన్ని ఒక ప్రత్యేకమైన మందిరంలో స్థాపించారు. కొందరికి సాయి అశరీరవాణి ద్వారా తమ సాన్నిధ్యమిచ్చి ఆపదలను తొలగిస్తున్నారు. కీర్తిశేషులు వెంకటనారాయణరాజు మైసూరు సాయి మందిరంలో పూజారి. ఆయన సుమారు పదిహేడు సంవత్సరాల పాటు రోజు ఉదయమే కొన్ని ఆలయాలు చిమ్మి ముగ్గులు వేసి పూజ చేసేవాడు. తర్వాత కోర్టు వద్ద దస్తావేజులు వ్రాసి రోజుకు రెండు రూపాయలు సంపాదించేవాడు. ఒకరోజు అతడు ఈ కష్ట జీవితాన్ని అంతమొందించాలని విషం దగ్గరుంచుకుని ఒక ఆలయంలో ధ్యానం చేసుకుంటున్నాడు. అప్పుడు నీ వలన ఎన్నో జరగాలి, చనిపోవద్దు అన్న మాటలు వినిపించాయి. వెంటనే రమణ మహర్షి శరీరంతో దర్శనమిచ్చి పై మాటలు అని అతని చేయి పట్టుకుని గేటు అవతల దించి వెళ్ళిపోయారు. అప్పటి నుండి రాజుగారు వారినే తన గురువని తలచాడు. ఆయనే మళ్ళీ ఒకరోజు దర్శనమిచ్చి, నీ గురువు నేను కాదు, షిరిడీ సాయిబాబా అని చెప్పి అదృశ్యమయ్యారు. అప్పటి నుండి రాజుగారు సాయి భక్తుడయ్యాడు. శ్రీ సాయి తరచూ వారికి కనిపించి మాట్లాడేవారు. ఎన్నోసార్లు కాకి, కోతి ఆవుల రూపాలలో వారింటికొస్తే రాజుగారి భార్య గుర్తించక అదిలించేవారట. తర్వాత బాబా అతనితో, నేను వస్తే అమ్మ అదిలించింది అనేవారు. రాజుగారు కొంతకాలం ఒక మార్వాడి వద్ద లెక్కలు వ్రాసేవారు. ఒకరోజు బాబా, నీవిక కలం పట్టవద్దు, నా సేవ చేసుకో, అన్నం అదే వస్తుంది అన్నారు. రాజు వెంటనే ఆ పని మానివేశాడు. ఒకరోజు వారింట్లో బియ్యం లేవు. నాడు ఆ మార్వాడి భార్యకు బాబా పటంలో నుంచి వెంటనే రాజుకు బియ్యం పంపించు అని ముమ్మారు వినిపించింది. ఆమె వెంటనే బస్తా బియ్యం పంపింది. కానీ రాజుగారు, ఇవి తీసుకోమని సాయి నాతో చెప్పాలి కదా అన్నారు. బాబా తర్వాత అతనిని అలాగే ఆజ్ఞాపించారు. మరి ఒక రోజు అతని భార్య బెంగుళూరు వెళ్ళారు. ఇంట్లో తినడానికేమీ లేదు. రాజుగారు సాయియే తనకన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కదా అని తలచి దక్షిణ నుండి పది రూపాయలు తీసుకోబోయారు. వెంటనే బాబా చెంప మీద కొట్టి, నా డబ్బు తీసుకుంటావుట్రా అన్నారు. అతడు నివ్వెరపోయి వీధిలోకి వెళ్ళగానే అతని బాల్య స్నేహితుడు కనిపించి బలవంతంగా హోటల్లో భోజనం పెట్టించాడు. తర్వాత ఆ మిత్రుడు ఆ రోజు ఆ ఊళ్ళోకే రాలేదని, ఆ ఊళ్ళోనే లేడని తెలిసింది. రాజుగారు మైసూరు సాయిబాబా మందిరంలో చాలా కాలం సేవ చేసి ఇటీవలే పరమపదించారు.
ఎఫ్ఎం బంగారా ఇలా వ్రాశారు. పార్సీ సాంప్రదాయకురాలైన నా భార్య బాబాలను నమ్మదు, నేను మాత్రం నమ్ముతాను. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒక సాయిబాబా క్యాలెండర్ మా ఇంట్లో ఉండేది. ఒకరోజు అనాలోచితంగా ఆయనకు నమస్కరించి ఆయన గురించి ఏమీ తెలియకుండానే అలా ఎలా చేశానని ఆశ్చర్యపోయాను. ఇల్లు సర్దుతూ ఉండగా నా భార్యకు ఆ గది నుండి, బిడ్డా, నాకు మాల వేయి, మేలు జరుగుతుంది అని వినిపించిందిట. ఆమె వెంటనే ఆ క్యాలెండర్కు మాల వేసింది. అప్పటి నుండి దానిని పూజిస్తున్నాం. అప్పట్లో మేము ఆర్థిక ఇబ్బందులతో ఉన్నాం. ఆమె మా కుటుంబ శ్రేయస్సు కోసం మాకు బాబు పుట్టాలని సాయిని ప్రార్థించింది. ఏడాదిలోగా మాకు బాబు పుట్టాడు. నా జీతం కూడా పెరిగి మంచి బ్యాంక్ ఆఫీసర్గా పేరొచ్చింది. అలా మేము కోరుతున్నదల్లా జరిగేది. అవసరంలో ఆయన సందేశం కూడా అందేది. కానీ ఇవన్నీ మా భ్రాంతులేమో అనుకునేవాళ్లం. ఒకరోజు నేను ఇన్స్పెక్షన్ కోసం వెళుతూ ఉంటే సాయంత్రానికి తిరిగి రావాలని నా భార్య పట్టుబట్టింది. కానీ బాబా దగ్గర నాకు నీవీ రోజు తిరిగి రాలేవు అని వినిపించింది. దారిలో ఒకచోట రైలు గేటు వేస్తే ఆగాం. ప్రక్క బస్సులోని పెద్ద మనిషి మా డ్రైవర్తో మాట్లాడి మా కారులో కూర్చున్నాడు. నా కోపం వచ్చింది గాని అతన్ని బాబా పంపారని సర్దుకున్నాను. తర్వాత ఒక ఘాట్ రోడ్డు మలుపులో కారు బ్రేకులు విరిగిపోయాయి. కారు వేగంతో పల్లానికి దిగుతోంది. ఎడమవైపు పెద్ద లోయ ఉన్నది. డ్రైవరు కారును కుడివైపు కొండకు మోటింప మోటింప చూచినప్పుడల్లా ఏదో ఒకటి ఎదురొచ్చి కొద్దిలో ప్రమాదం తప్పుతోంది. బాబా మాటలు జ్ఞాపకమొచ్చి నాకు మరణం తప్పదనిపించింది. నా హస్తరేఖలు అలానే సూచిస్తున్నాయి. నేను భయంతో, సాయి, నా కుటుంబం కోసమైనా నన్ను రక్షించు అని ప్రార్థించాను. వెంటనే టైరు బ్రద్దలై కారాగింది. డ్రైవరు టైరు మార్చి బయలుదేరాక మర్నాడే ఇల్లు చేరగలిగాను. బాబా మాటే నిజమైంది. పార్సీ మతస్థుడు మానెక్ షా బో బాబాకు చెప్పకుండా బొంబాయి అంట బాబాకు చెప్పకుండా ఏమీ తినేవాడు కాదు. అయినా చాలా కాలం షిరిడీకి వెళ్ళలేకపోయాడు. ఒకసారి నాగపూర్ వెళ్తూ మధ్యాహ్నం మన్మాడు స్టేషన్లో నిద్రలేవగానే ఒక అస్పష్టమైన మానవ ఆకారం నీవు మన్మాడ్లో దిగిపో అని చెప్పి అదృశ్యమైంది. వెంటనే అతడు దిగిపోయాడు. షిరిడీ దర్శించి వచ్చేసరికి నాటి మధ్యాహ్నం అత అతడు దిగిన రైలుకు ఆ స్టేషన్ దాటగానే పెద్ద ప్రమాదమై ఎందరో మరణించారని తెలిసింది. అలానే సంతోష్ వ్యాస్ అక్టోబరు పంతొమ్మిది వందల ఎనభైలో షిరిడీ వెళుతూ రైలులో ఇంజిన్ నుండి మూడవ బోగీలో కూర్చున్నాడు. దారిలో ఇటార్సీలో అతని హృదయంలో వెంటనే దిగి చివరి పెట్టెలో కూర్చో అని వినిపించింది.
రైలు కదిలినా అతడు త్వరగా దిగి చివరి పెట్టెలో ఎక్కాడు. మరి రెండు నిమిషాలలో ఆ రైలు ఒక గూడ్సును ఢీకొని మూడవ బోగీలోని వారు ఎందరో చనిపోయినారు. డిఎల్ కాంతారావు గారు కొమరవోలు గ్రామంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న రోజులవి. ఆ దగ్గరలో ఎక్కడా వైద్య వసతి లేదు. ఒకరోజు వారి భార్యకు ప్రసవమయ్యాక బయటపడవలసిన మావి చాలాసేపు పడిపోలేదు. గంటలోగా అది పడిపోకుంటే తల్లి ప్రాణానికి ప్రమాదం. ఆమెకు స్పృహ తప్పింది. ఆయన పూజ గదిలోకి వెళ్ళి సాయిని ప్రార్థిస్తూ ఉండగా బయట సుబ్బమ్మ వచ్చింది అన్న మాటలు వినిపించాయి. ఆమె ఒక నర్సు. ఆమె వెంటనే లోపలికి వెళ్ళి ఆ బాలింతరాలు పొట్టనొక్కగానే పడిపోయి ప్రమాదం తప్పింది. ఆమె ప్రక్కన పడి ఉన్న బిడ్డను పొర్లించగానే కెవ్వున ఏడ్చాడు. తర్వాత తెలిసింది సుబ్బమ్మ ఆ గ్రామస్థురాలే, విజయవాడలో నర్సుగా పనిచేస్తోంది. ఆ రోజెందుకో ఆకస్మిక ప్రేరణ కలిగి సెలవు కూడా పెట్టకుండా వచ్చింది. వెంటనే వెళ్ళిపోవాలనుకున్నది. కానీ ఆమె ఇల్లు చేరగానే ఈ సంగతి తెలిసి అక్కడకు వచ్చింది. సాయి అనుగ్రహం ఎవరి ద్వారానైనా మనకు చేరగలదు. తదుపరి రేపు కొనసాగించుకుందామా అమ్మా? ఇట్లా ఎన్నెన్నో లీలలు. ఈ లీలలు వింటున్న కొద్దీ మనలో నమ్మిక విశ్వాసాలు పెంపొందటానికి ఇవెంతగానో ఉపకరిస్తాయి కదా. అది ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః.